తెలంగాణకు పట్టిన చీడను పీడను ఎంతో తెలిసాల్లో నాకు బాగా తెలుసు వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎగిలిపి రాదని జర్మన్ కు జపాన్ చైనాకి ఇంగ్లీష్ ఏం రాదు నాయనా ప్రపంచాన్ని నేర్చుకున్నది చైనా జపాన్ జర్మనీ అక్కడ ఇంగ్లీష్ రానే రాదు కనీసం మనం ఏపీసీ లాగా రాయగలుగుతాం మరి ఇలా ప్రపంచాన్ని శాసి ఇంగ్లీష్ మాట్లాడే అమెరికా చైనా సప్లై సాప్తే ఒక గంట కూడా పట్టలేదు ఒక వన్ అవర్ కూడా అమెరికా జీవించలేదు అమెరికా ఎంత తప్పు ఉందంటే చైనాకు వాటిని అపమత్తం కట్టడానికి నేను వంగపెట్టి మొత్తం కొత్త చైనా కప్ప అప్పచెప్పాల్సి వస్తాను వాటికి ఇంగ్లీష్ వచ్చా జపాన్కి ఇంగ్లీష్ వచ్చా జర్మన్ లో ఉండే ప్రజలకు ఇంగ్లీష్ వచ్చాను ఇలా ఉండే యోమిక్లో కూడా ఇంగ్లీష్ రాదనేది ఏం అది ఏం పెద్ద విషయం కాదు మనకు మానవత్వం ఉండాలి మనకు మనసు ఉండాలి ఇవాళ రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తలే నానే మంచిగా రెండు వేల చూసారు కదా కావాలంటే పది మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉద్యోగస్తులు పెట్టుకుంటే మాట్లాడవాన్సర్ వస్తారా మా తమ్ముళ్ళకి మా చెల్లెళ్ళకి నేను అదే చెప్పదలుచుకున్నా మీరు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకండి భాష అనేది ఒక కమ్యూనికేషన్ మాత్రమే అది నాలెడ్జ్ కాదు నాలెడ్జ్ వేరు కమ్యూనికేషన్ వేరు